సోనియాలు
నాకు ఒకటి కానీ
సరిభాగం అడిగేవ సోనియాలు.
వచ్చిన సమితి నువ్వు సరిదాని ఒకటి నేను సగభాగం అడిగేది నా సమితి మాటి మాటిసి మాట చెప్తున్నా సమితి నువ్వా?
చూడక్క, నువ్వు పెద్దదానివని నేను సర్దుకొని పోతున్నాను. సరే, సరిదాని కాకుంటే శివనీయాలో నేను నీకు సౌతినట్లయినాను శివనీయాలు.
హరహర. సరిదాని కాకుంటే సోనియాలు సౌతినట్టయినా సోనియాలు.
నేను సౌతినైనప్పుడే శివనీయాలు
హరహర.
నాకు సరిభాగం ఇవ్వాల శివనీయాలు.
వాస్తవంగా
సౌతినట్టయినా సోనియాలు
గౌరీ,
నాకు సరిభాగం ఇవ్వాల సోనియాలు.
సౌతినైనప్పుడే శివనీయాలు నాకు సరిభాగం ఇవ్వాల శివనీయాలు.
హరహర. సౌతినైనప్పుడే సోనియాలు
సరే గౌరీ,
నాకు సరిభాగం ఇవ్వాల సోనియాలు.
నా సౌతెల్లడా వచ్చి చేపలమ్మేదానా చౌరియాలో
దొంగ నా సౌతి
హరహర.
చౌతే చౌరియాలో
చేపలమ్మేదాన సోనియాలు ఆ చంబడ నా సౌతి సోనియాలు.
రొయ్యలమ్మేదానా చౌరియాలో
అక్క దూరంగా ఉంటే మాట్లాడు.
హరహర.
చౌతే చౌరియాలో
రొయ్యలమ్మేదాన సోనియాలు పూరతన సౌతి సోనియాలు.
వచ్చి చేపలమ్మిద చెమ్మడ నా చవితి రొయ్యలేదు రోత నా చవితి మాడిచి మాడి నా చవితి నీతి కూడా బతుకు, నీతి కూడా బతుకు బతుకు.
సరే బాగుండదు.
ఇద్దరు ఒకటి మీద ఒకరు పడిపోవాలా.
సరే, నీవు జంగమాన సౌతి శివనీయాలో
హరహర.
జగడానికి వస్తావా శివనీయాలో?
నేను దగ్గర వచ్చి నువ్వు దగ్గర వచ్చి అందరూ తెలుసులయ్యా.
జంగమైన సౌతి సోనియాలు
బొమ్మ నా సౌతి దూకు నా సౌతి.
నువ్వు జగడానికి వస్తావా సోనియాలు?
నీవు కోడి పుంజులాగా శివనీయాలో
హరహర.
దూకుతూ వస్తావు శివనీయాలో.
కోడి పుంజులేక సోనియాలు
హరోహర,
వస్తావా సోనియాలు?
నీకు చేతిలో పొడుగుంటే శివనీయాలో
హరహర.
మూతిలో కుమ్ముందు శివనీయాలో.
చేతుల పొడుగునే సోనియాలు
మాటిచ్చి మాట తీసుకున్నా చవితి నువ్వు
నువ్వు మూతిలే పొడిచేవ సోనియాలు.
చెల్లిలా ఏలూరు పొరువులు ఎక్కడ నీకు మొగుడు లేక నా మొగుడికి నువ్వు ముందు పెట్టి నా వాచవనియాలో
హరహర.
మరగసుకున్న వాచవనియాలో
ముందు పెట్టేనావా సోనియాలు
ఓ రామ రామ.
నువ్వు మరిగేసుకున్నావా సోనియాలు?
ఎక్కడ మొగుడు లేక నా మొగుడు నీకు దొరికాడంటే నా మొగుడు ముందు పెట్టిన అసలు ముందు పెట్టిన సౌతి నువ్వా?
వసే బొమ్మరు నా సౌతి లేదా?
ఎక్కడ మొగుడు లేదు నీకు, నా మొగుడే దొరికాడు నీకు. నా మొగుడు ముందు పెట్టిన చవితి నా కడుపు బాగుపడుతుంటే నాశనం అయిపోతుంది, నా కడుపు బాగుపడుతుంది, సరే నాశనం అయిపోతున్నా సౌతి నువ్వా?
వసే నా సౌతి నా సౌతి బొమ్మ నా సౌతి సౌతి పోయే సర్వనాశనం
నీ దూతాల నీ యావులు అనగా
జారిపోయింది.
ఒక తనుకోండి, ఒకరన్నా ఒక సందు అనుకోండి.
కాదే దూకు దూకు వస్తుంది.
ఎయ్యా ఎయ్యి హలో.
వద్దు వద్దు ఇంకా
రాయి నువ్వా?
బొమ్మనా నా సౌతి శివనీయాలో
వద్దు.
అసలు నీ మొగుడు నాకు చదువుతున్నాయా?
హరహర.
జగడానికి వస్తావా శివనీయాలో?
బొమ్మల నాతోటి సోనియాలు జగడానికి వస్తావా సోనియాలు?
ఐ కోటి రెప్పదాన శివనియాలు,
హరహర.
ఒక్కరింత బాగా శివనియాలు.
కోతి రెప్పల దాన శివనియాలో
హరహరా.
ఒక్కరించా బాగా శివనియాలో.
అసలు నీ మొగుడా నా మొగుడా
నా మొగుడా తెలుసుకో.
అంతే రాయ
చేర్చుకుందిరాయ్యా ఆయన సవిత.
అయ్యా అయ్యా, నీ మొగుడా నా మొగుడా?
నా మొగుడే, నా మొగుడే.
నా
నాదా నీ మొగ్గు ఇక్కడే నాదా. అసలు నీ మొగుడు ఆడుండేది నీకు తెలియదు.
నేనంటే మొగుడా.
నాదా నువ్వు అదనంటే పోతావా శివనియాలో, నా ఇంట వస్తావా శివనియాలో.
నా భర్త.
దానంటే పోతావా సోనియా?
ఓ రామరా నువ్వు ఏమయ్యా పలకవా శివనియాలో,
ఎడక ఇంచేయండి ఇద్దరు.
నాయక శివనియాలో.
ఏమయ్యా పలకవా సోనియా?
ఓ రామరా
నా వెంట పోతావా శివనియాలు, నా వెంట వస్తావా శివనియాలు.
నాదా నువ్వు ఏమయ్యా పలకవా శివనియాలో, నా ప్రాణ నాయక శివనియాలో.
ఏమయ్య పలకవే శివనియా.
ఇది ఇద్దరు ఇద్దరు తలా పోలీసు
ఇద్దరు కొరకండి, ఇద్దరు దగ్గర కొరకండి.
చిరాకు బొక్క కొరుక్కోండి.
అట్లా అట్లా మీరు తెలుసుకోలే.
కాదే, నా మొగుడే, నా మొగుడు, నా మొగుడు.
నా మొగుడా నా మొగుడు నా మొగుడు
ఎవరు పక్క వచ్చేస్తాడో లాక్కుంటే
నాదా నువ్వు ఏమయ్యా పలకవా శివనియాలో, నా ప్రాణ నాయక శివనియాలో.
ఏమయ్యా పలకవా సోనియా?
ప్రాణేశ్వర,
అట్లే ఇల్లు
ముందు పెట్టున్నాడు శివనియాలు.
నీ మరకేసుకున్నదే శివనియా.
ముందు పెట్టి నాద సోనియాలో,
ఓ రామ రామ
నిన్న మరగట్టుకున్నదా సోనియాలో?
నాదా.
ఎలా నాకు మీ ఇద్దరు ఎట్టా?
అయ్యా ఇద్దర మధ్యన శివనియాలు అదే ముద్దాల ఉన్నాడు శివనియాలు.
అయ్యా ఇద్దరు
ఇద్దర మధ్యన శివనియాలో,
ముద్దాల ఉన్నాడు సోనియా.
ఉన్నాడు శివనియా.
ఇద్దర మధ్యన శివనియాలు అదే ముద్దాల ఉన్నాడు శివనియాలు.
ఓ ఇద్దరు మధ్యన సోనియాలో, ముద్దాల ఉన్నాడు సోనియాలో.
పలకడు ఉలకడు, గంగమ్మ మాట్లాడినా గౌరమ్మ మాట్లాడినా పలకడు ఉలకడు. ఆ సమయంలో నారద మహర్షి ఆయన్ని నారాయణ అన్నాడు.
పుట్టాడు.
పరమేశ్వర శివాభవాని ఎలగంట గంగాధర గౌరీ వల్లభ పార్వతీ వల్లభ తండ్రి నారాయణ నారాయణ, ఏమిటయ్యా ఈ బాధలు?
నారద, నేనేం చెయ్యాలి? ఏమి చేయబడలే. ఇద్దరు భార్యలుగా ఉన్నవాడికి వీధిలోనే కూడా ఎప్పుడైనా కూడా.
అవును.
నువ్వు ఇష్టమైన వాళ్ళని ఉంచుకో, కష్టమైన వాళ్ళని మానుకో నాయన పరమేశ్వర నారద మహర్షి. అప్పుడు శివుడు ఆలోచించాడు, ఇప్పుడు నేను గౌరి తెమ్మంటేనే గంగ తెచ్చిన, నమ్మిన వాడినిగా మోసం చేయకూడదు, నరకం ప్రాప్తిస్తుంది. ఇప్పుడు నేను గంగ కావాలా, గౌరి వద్దన్నాను అనుకో, గౌరి ఎడ కృంగుతుందో ఎడ పుడుతుందో యుగాలు మారిపోతాయి. ఇక గంగ పైన గంగ వస్తుంది అని శివుడు బాగా ఆలోచించాడు.
అవును.
నారదా వినవయ్య నారదా శివనియాలో,
హర హర.
ఓ నా మాట వినవయ్య శివనియాలో,
వినవయ్య నారదా సోనియాలో, నా మాట వినవయ్య సోనియాలో.
హరహరా నాకు గౌరి పొందో నాకు శివనియాలో,
హర హర.
ఒక్క గడియ ఉండిన సాలు శివనియాలో,
గౌరి పొందు నాకు సోనియాలో,
హరహర
గడియున్న సాలయ్య సోనియాలో.
ముచ్చర్ల బంతపై శివనియాలో, నేను కూర్చున్న సాలయ్య శివనియాలో,
హర హర. కుక్కల్ల వంతపై సోనియాలో,
హరహర
కూర్చున్న సాలయ్య సోనియాలో.
గంగనే వదిలేదా శివనియాలో,
హర హర.
నేను గౌరినే వదలను శివనియాలో,
గంగనే వదిలేదా సోనియాలో,
స్వామి, ఏమంటివి ఏమంటివి
హరహర
గౌరినే వదలనా సోనియాలో.
గంగనే వదిలేస్తా నారద, గౌరిని వదలను
ప్రాణేశ్వర?
ఇప్పుడు అనగా
అన్నాడు పరమేశ్వరుడు.
పసిదాన్నిగా మోసగిచ్చి, పసిదాన్ని మోసగిచ్చి పెళ్లి చేసుకొని ఈ పొద్దు గౌరిని వదిలిపెడతా, గంగను వదిలిపెడతారంట.
ఏమైనా సౌతి భర్త చెప్పాడు కదా, భర్త పామ్మ చెప్పాడు కదా, భర్త పామ్మని చెప్పాడు కదా, సిగ్గు లేదు నీకు, రోసం లేదు నా సౌతి, నీకు చికెన్ లేదంటే చెవునియాలు చేపల మీద చెవునియాలు
అవును అవును.
చిక్కన లేదంటే సోనియాలో,
రామ రామ
లేదయ్య సోనియాలో.
చికెన్ లేదంటే చెవునియాలు
హర హర.
రోసమ లేదంటే చెవునియాలు.
దేవుడు
చిక్కన లేదంటే సోనియా. పసుపు తీసుకోండి.
ఎవరమ్మా?
ఏయ్.
ఎవరమ్మా?
సరే సగసాయి అది గమ్ముండ్రమ్మా.
చెప్పమ్మా, నీ చెప్పు.
ఎవరో కావమ్మా గంగమ్మ.
లేదు లేదులే, లేదులే, మొదలే
లేదమ్మా, లేదు, మాట వరకే, మాట వరకేనమ్మా.
లేదు లేదు, సర్దుకో. అమ్మ రెండు పుష్పలు
ఓర్చుకోమ్మా, ఓర్చుకో, ఓర్చుకో, ఓర్చుకో.
ఎవరు
ఏమి లేదులమ్మా.
లేదులే, కదలేలే,
పోయింది, పోయి ఉండదులే, తెస్తుంది. ఎవరో లేచిపోయి పసుపు నీళ్ళు తేపండియా.
శివుడు సిగలో ఉండే గంగమ్మ అమ్మ, ఎప్పుడైనా శివుడు సిగలోనే ఉండాల, శివుడుగా సిగలోనే ఉండాల తల్లి గంగమ్మ, శివుడిగా సిగలోనే ఉండాల గంగమ్మ.
సర్దుకో తల్లి, సర్దుకో.
ఓర్చుకో, ఓర్చుకో, ఓర్చుకోమ్మా, ఓర్చుకో.
పడిపోద్దేమో కొడుకమ్మా. పుష్పం లేదు.
కావాలిరా, కావాలి.
ఛార్జింగ్ ఛార్జింగ్ తినకాడ దినాకాడ పెట్టా. పసుపు నీళ్ళు తేండి, ఎంతసేపు మీకు చెప్పిందా?
ఆ గౌరీదేవి పాండవులకు దూరం అవుతుంది. నీవు తటాకమనగా చెరువులు, అంబుది సముద్రాలు, ఆ సుర్జీలనగా బావులు, ఎక్కడ ఒక్క సుక్క దొరకకుండా నీ పుక్కుటి చేర్చుకో. గౌరీ మైల బాపుకొని ఆయనకి లింగవస్త్ర చెయ్యాల. ఏదా ఎక్కడ పోయి స్నానం చేస్తాదా? లాస్ట్కి వచ్చి నీ పాదాలు పట్టుకుంటుంది. అప్పుడు నీ భర్తలో నీవు చేరుకున్నాక జలాధారం ఇయ్యి, ఈశ్వరుడు నీ మేలు కోసమే చెప్పాడు, ఇప్పుడే పో వెళ్ళిపో మేము గారింటికి అన్నాడు. అప్పుడు ఆ మాట విన్నా మహాతల్లి, అక్క ఏలుకో మా యొక్క శివనియాలో ఏకి చక్రములాగా శివనియాలో
మా యొక్క సోనియాలో
చిక్కేవు మా యొక్క శివనియాలో దుఃఖములు పెట్టాల శివనియాలో
మా యొక్క సోనియాలో
హరోహరా
పెట్టాలి సోనియాలో
దొరికేవు మా యొక్క శివనియాలో నువ్వు సుఖములు పెట్టాల శివనియాలో
మా యొక్క సోనియాలో
హరోహరా.
పెట్టాల సోనియాలో.
ఏలుకో గౌరి అని చెప్పని ఆ గంగాదేవి ఏలూరు పురములకి.
హర మహాదేవలింగము,
అడిగిన రోజులో జరిగిపోయానా
హర హర మహాదేవలింగము.
పార్వతి మాసు జాగి నాయనా పడవలాగి దూరమాయాను
హర హర మహాదేవలింగము,
పడవలాగే దూరమాయానా
హర హర మహాదేవలింగము.
పాండవులకి దూరం అయ్యింది. స్నానపానములు చెయ్యాలని కరెంట్ లేకపోతే నీళ్లు లేవంట.
అవును.
ఆ కొడుకుని వీరభద్రనుగా పిలిచి, నాయన ఎక్కడ సాధించి నాకు నీళ్ళు తీస్తే నీకు సరిపాట స్నానంగా చేయాలని కొడుకును పంపించింది. ఎక్కడ తిరిగిన కొడుకు ఎక్కడ సముద్రాలు కాదు బావులు గుండులన్నీ సాధించిన దగ్గును మండి ధ్వంసమైపోతానంటే ఎక్కడ నీళ్ళే కనబడలేదంట. తిరిగి మళ్ళీ అమ్మకాడికే వచ్చాడు. అమ్మ ఎక్కడ నీళ్ళు లేవమ్మా అన్నాడు. ఎక్కడ ఉన్నా లేకపోయినా నాయన దాక్షగిరిలో మా తల్లి మా తండ్రి ఓంగుణంతో ఇచ్చినారు. ఎక్కడ ఉన్నా లేకపోయినా ఓంగుణంలో నీళ్ళు ఉంటాయి, అక్కడ నీళ్ళు తెస్తే నేను సరిపాటు స్నానముగా చేయాలని చెప్పింది పార్వతి. వీరభద్రుడు ఆవిడ కట్టుకొని ఆ దక్షగిరి కదిలి వచ్చాడంట. కదిలి రాగా 10 నిమిషాల ముందుగానే దగ్గును మండి నీళ్లు ధ్వంసమైపోయినాయి. అక్కడ ఓమగుండంలో కూడా నీళ్లు లేవు. ఆ అవ్వకాడికి వచ్చి రసమతి అవ్వా మా అమ్మ బాండవులు దూరం అయిందమ్మా, నీళ్ళు ఇవ్వమన్నారు. నీళ్ళు కూడా లేవు నాయనని పాలు నెయ్య సరిపాటు చేసి ఇచ్చి పంపించింది. రసమతి నెయ్యి సరిపాటు చేసుకొని స్నానం చేయమని పార్వతిని అనింది.
అవును.
ఎప్పుడు ఇచ్చి పార్వతి ఈ పాలు నెయ్యి ఎప్పుడు స్నానం చేసిందో పార్వతి నాయనా ఎక్కడ లేని పాపం అధికమయ్యి చీమల దోమలు ఆ చుట్టుకున్నాయో
అవును.
హర హర మహాదేవలింగము,
కౌరవాసన తుమ్మతున్నది.
హర హర మహాదేవలింగము.
నాయనా నేను ఎవరికి పాపములు చేస్తానని పార్వతి కూర్చున్న చోట నిలవలేక వాసనకి తట్టుకోలేకుండా పార్వతి అక్కడికి
నారదముని
నారదులుగా వచ్చి చూశాడు. అమ్మా అది ఏందమ్మనగా తాతయ్యా ఏమంటే నేనేమే చెప్పేను
కథ అయిపోవచ్చు కదా.
తాతయ్యా, నేనేమ చెప్పేనా,
హర హర మహాదేవలింగము.
నాకెందుకు రాగరాచింది తాతయ్యా, స్నానపానములకు అయ్యింది, నేను ఉండలేను, కవుల వాసనకి ఇప్పుడు అయ్యింది.
మేలుకుని ఉండే మనుషులు.
పార్వతి నారదుడు చెప్పిందంట, అమ్మా ఇది ఎవరు మహిమ నాకు అక్కడ అర్థం కాకుండా నాయన.
అమ్మా అమ్మా, ఇది ఎంత నీ చెల్లెలైన గంగమ్మ మహిమమ్మ. ఆ గంగమ్మ వద్దకు పోయి నువ్వు బ్రతిమలాడినావంటే నీకు నీళ్ళు ఇస్తుంది. నువ్వు స్నానం చేసినావా నీ ఒళ్ళు
నాయనా నేను గంగాదేవి కాడికి పోయి నీళ్లు నేను అడగాలంటే ఆ రోజు ఇంట్లో పార్వతి గంగాదేవిని అనరాన మాట అని తిట్టి కొట్టి నేను పంపిస్తున్నాను తాతయ్యా. ఈరోజు మీరు పిల్లలు నాకు నీళ్ళు ఇవ్వమంటే ఆమె ఎన్ని తిట్లో అని నేను దాని మొహం నేను ఎలా చూడాలా నాయనా?
ఎవరమ్మా? నేను.
ఉండగా నీకు భయంలే. నేనున్నా నీకు అండగా ఉన్నాను. నాయన విఘ్నేశ్వర వీరభద్ర, నువ్వు కూడా రారా అన్నాడు నారద మహర్షి.
అవును.
ఎలా ఉన్నాడు? ఆ ఏలూరానే పట్నం వస్తాడు.
మాదేవలింగము.
ఏలూరానే ఆ పట్నం వస్తాడు. ఏలూరు పట్నముగా జాలారే వాళ్ళకి నాకు వచ్చాడు. అమ్మా గంగమ్మ, ఇప్పుడు నీకు శుభవార్తనమ్మా.
అవును.
మీ అక్క గౌరమ్మ నీళ్లు లేక మహాతలిగా మగ్గుతూ ఉంది, బాధలు దూరమయ్యి. అదిగో నంబికా వనం వల్ల ఆడ పెట్టొచ్చిన మీ అక్కని నేను. నువ్వు వచ్చి మీ అక్కతో మాట్లాడి ముందు కూడు ముందు గుడ్డ నువ్వు తీసుకోవాలి. జాగ్రత్తగా తీసుకొని అప్పుడు నీళ్ళు.
అంతే తాతయ్య. అదే విధంగాని.
నారద మహర్షి అయ్యా నంబిక వనమే కదిలే వచ్చారు.
హర హర మహాదేవలింగము.
గౌరమ్మ కాడికే కదిలే వచ్చారు.
హర హర మహాదేవలింగము.
గౌరమ్మ కాడికి కదిలే వచ్చి, అమ్మా గౌరమ్మ,
నాయనా.
నీ ఇష్టం, ఇక మీ ఇష్టం.
అలాగనని పార్వతి గంగమ్మను చూసి నీ నా